భారీగా కురుస్తున్న వరద నీరు ఇప్పుడు నల్గొండలోని డిండి ప్రాజెక్టుకు పూర్తిస్థాయి నీటి మట్టం నిండి అలుగుపారుతున్న ఈ ప్రాజెక్టు పర్యాటకులను ఎంతో ఆకట్టుకుంటుంది. అలుగు కిందికి పారుతున్న నీళ్లు పాల పొంగులా పారుతున్న దృశ్యాలను చూడడానికి భారీగా ప్రజలు వస్తున్నారు. హైదరాబాద్, నల్గొండ నుంచి శ్రీశైలంకు వెళుతున్న పర్యాటకులు డిండి మధ్యలో ఆగి ఎంజాయ్ చేస్తున్నారు. ఈ దృశ్యాలను కెమెరాలో బంధిస్తూ మైమరచిపోతున్నారు. దీనిని R Vidyasagar Rao lift irrigation scheme భారతదేశంలోని తెలంగాణలోని నల్గొండలో ఓ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ఇది. మహబూబ్ నగర్ మరియు ఖమ్మం ప్రాంతాలకు సేవ అందిస్తూ దీనికి తెలంగాణలో అగ్రగామి నీటిపారుదల నిపుణుడు ఆర్ విద్యాసాగర్ రావు అనే పేరు కూడా పెట్టడం జరిగింది. నల్గొండ సమీపంలో కృష్ణానదికి ఉపనది అయిన డిండి నదిపై నిర్మించిన ప్రస్తుత మధ్యస్థ నీటిపారుదల ప్రాజెక్టు 12,835 ఎకరాల ఆయకట్టుకు నీరందించేందుకు రూపాయలు 34.36 లక్షల వ్యయంతో 1940లో ప్రాజెక్టును ప్రారంభించింది. అలాగే ఇది 1943లో కూడా పూర్తి చేశారు. డిండి రిజర్వాయర్ అనేది తెలంగాణలోని డిండి పట్టణానికి సమీపంలో ఉన్న కృష్ణానదికి చెందిన డిండి ఉపనదిపై ఉన్న మధ్యస్థ నీటి రిజర్వాయర్ ఇది. శ్రీశైలం ఎడమగట్టు కాలువ భాగంలో ఈ మధ్యస్థ జలాశయం 59 మిలియన్ క్యూబిక్ మీటర్ల స్థూల నిల్వ సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఇది హైదరాబాద్ నుండి 95 కిలోమీటర్ల దూరంలో నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వాయర్ సమీపంలో ఉంది. దీనిని చూడడానికి హైదరాబాద్, నల్గొండనే కాకుండా ఇతర జిల్లాల నుండి కూడా భారీగా వస్తున్నారు. మీరు కూడా ఎవరైనా సరే శ్రీశైలం వెళ్ళే మార్గంలో చూడాలి అనుకుంటే మాత్రం దిగి చూసి ఎంజాయ్ చేస్తారని ఆశ.
पेट तालुका हमारा ये डंडी देखने के वास्ते आए। ये कूदते तो कभी भी, कभी भी, जब भी डंडी कूदते खुद यहाँ का आके देखते हैं हम लोग। डंडी बहुत परफेक्ट है। इसका ये नदी को बहुत चिंतापल्ली उधर से आती, ब्रिज भी आगे एक ब्रिज है, हमेशा आते रहते।
డిండి రావడం చాలా మంచిది మాకు. వాటర్ కూడా చాలా మంచిగా పోతుంది. ఇంతకుముందు కింద లేకపోయేది, ఇప్పుడు మంచిగా అయింది మాకు. ఇది 4 రోజులలో నిండిపోయింది. ఇది వర్షాలకు, పైన వర్షాలకి డిండి చింతపల్లి నుంచి కిందికి వస్తుంది అన్న.
ఎక్కడి నుంచి వచ్చింది?
మేము తిప్పాపురం అన్న, అచ్చంపేట తాలూకా తిప్పాపురం. చూడడానికి కూడా చల్ల వాతావరణం కూడా మంచిగా ఉంది. Thanks అన్న.